ఈ భయంకరమైన దినములలో మనుషుల యొద్ద ఈ భూమి మీద బ్రతికేదానికి అన్నీ సమకూర్చుకున్నాడు. ధనముంది, బలముంది, జ్ఞానముంది. అయితే శాంతి లేదు, సమాధానం లేదు, వాటిని అనుభవించేదానికి ఆయుష్ను లేదు. అయితే ఆయుష్, సంతోషం, సమాధానం అవి కలగాలంటే డబ్బు వలన కలగవు. కానీ బైబిల్ ఇలాగ సెలవిస్తున్నది, నా కుమారుడా, నా ఉపదేశమును మరవకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును, సుఖజీవంతో గడుచు సంవత్సరములను, శాంతిని నీకు కలగచేయును. ఈ లోకంలో డబ్బుంటే, జ్ఞానముంటే, బలముంటే ఆయుష్ కలగదు, సంతోషము సమాధానం కలగదు. కానీ దేవుని ఆజ్ఞలు హృదయపూర్వకముగా గైకొంటే దీర్ఘాయువును, శాంతిని, సమాధానమును కలిగిస్తాయి.